దీని నుంచి నీకు ఉపశమనం కావ జరగాలంటే ఒక్కసారి రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళు అని తన స్నేహితుడు ఒత్తిడి తెచ్చారు. ఆయన మొదటిసారిగా రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆయనకి ఏం అనిపించట్లా, వచ్చేసాడు. ఏముంది అక్కడికి వెళ్తే ఆయన ఏం చేస్తున్నాడు, ఏమీ లేదు కదా అని నిస్పృహతో వచ్చేసాడు. రెండోసారి స్నేహితుడు మళ్ళీ ఒత్తిడి తెచ్చాడు. ఒత్తిడి తెచ్చాక మళ్ళీ రెండోసారి కూడా ఈయన వెళ్ళారు. వెళ్ళాక రెండోసారి ఈయనకి ఒక చిన్న అందింది. ఏదో ఈయన దగ్గర ఒక మహత్తరమైనటువంటి ఏదో ఒకటి ఉంది, ఈ దగ్గరికి వచ్చేటప్పటికి నాకు ఒక శాంతి దొరికింది అని అంటే రెండోసారి ఆయన ఒక శాంతికి ఒక రకమైనటువంటి పీస్ఫుల్ పొందారు. మూడోసారి వచ్చేసరికి ఆయనకి ఒక తెలియనటువంటి ఒక అనుభూతి పొందాడు. ఆయన అక్కడి నుంచి తన పదహారు మంది సన్యాసుల్లో కూడా ఈయన గృహ ఈయన కూడా ఒక సన్యాసిగా గడుపుతుండేవాడు. ఒకసారి ప్రణవానంద అంటే ఆయనకి క్యాన్సర్ వచ్చేటప్పుడు తన శిష్య బృందం అంతా కూడా ఒక్కొక్క గంట ఒక్కొక్క గంట ఒక్కొక్క గంట రామకృష్ణ పరమహంస తాలూకా ఉపచర్యలు చేస్తుండేవారు. ఉపచర్యలు చేస్తుంటే ఈ ఆత్మానంద వంతు వచ్చింది. ఈ ఆత్మానంద వంతు వచ్చేసరికి ఈయన మెడిటేషన్ చేసుకుంటున్నాడు. మెడిటేషన్ చేసుకుంటుంటే ఇప్పుడు గిరీష్ చంద్ర అన్నాడు, సాక్షాత్ పరమాత్మే శరీరం దాల్చి సేవ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఇస్తే ఈయనెళ్ళి అక్కడ మెడిటేషన్ చేసుకుంటున్నాడు ఏంటి అని ఆయన్ని ఒక రకంగా బయటకు తన తక్కిన బృందంతో అన్నాడు ఆయన. ఈలోపు గిరీష్ చంద్రని రామకృష్ణ పరమహంస ఒక్కసారి ఆయన్ని పంపించండి అని పిలిచారు. పిలిచి ఒక్కసారి నా కాళ్ళు చలి పెడుతున్నాయి, విపరీతమైన బాధ ఉంది, కాళ్ళు నొప్పులు ఉన్నాయి, నువ్వు సేవ చెయ్యి అని చెప్పేసి గిరీష్ చంద్రకి సేవ చేయమన్నారు. సేవ చేయమంటే ఈయన పరమహంస తాలూకా ఆ కాలు నొక్కుతున్నాడు. నొక్కుతుండేటప్పుడు స్వామి ఒక మాట చెప్పారు, నాకు ఈ శరీరానికి బాధ లేదు, కానీ నీతో ఈ సేవ ఎందుకు చేయించుకుంటున్నానో తెలుసా, ఇదే నీకు ఆఖరి జన్మ, ఇంకా ఆత్మానందం ఇంకొంది టైము, అంటే నా నువ్వు ఇప్పుడు ఏమన్నావు, ఇంకా ఆ పరిస్థితి వచ్చే వరకు కూడా ఇవన్నీ చేస్తూ సేవలోకి రావాలి. అలాగా మహాత్ముల తాలూకు అనుగ్రహం ఎప్పుడు ఏ రకంగా వస్తుందో మనం చెప్పలేం. అయితే ప్రతి క్షణం కూడా మహాత్ముల దర్శనం చేస్తుండాలి, మహాత్ములు చెప్తుంది వింటుండాలి, మహాత్ముల సేవలో వాళ్ళు ఎప్పుడు పిలిస్తే మనంతటా మనం సేవ చేయలేం.
మనంతట మనం ఎందుకు సేవ చేయలేమంటే అది ఆయన అనుగ్రహం ఉంటే కానీ సేవ చేయలేం. దీనికి ప్రత్యక్షంగా మాకెన్నో నిదర్శనాలు, మేమెంతో ఎన్నో దగ్గరలు పొందాం. అది అందువల్ల మీ అందరికీ ఇటువంటి మనందరికీ ఇటువంటి అదృష్టాన్ని ఇచ్చినటువంటి, ఎందుకంటే రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి మనం ఎప్పుడైనా సరే, ఇప్పుడు గురుగారు చెప్పినట్టు భక్తి, భక్తి నుంచి జ్ఞానం, జ్ఞానం నుంచి జ్ఞానం, జ్ఞానం నుంచి వైరాగ్యం, ఈ నాలుగు స్టెప్పులకు వస్తాం. ఇప్పుడు మనం ఏ స్టెప్లో ఉన్నామనేది మనం తెలుసుకుందాం. తెలుసుకొని ఇంకా ముందుకి ఇటువంటి వాళ్ళందరి తాలూకా సహకారంతో, స్వామి అనుగ్రహంతో ఇంకా ఎంతోమంది మన దగ్గరికి రావాలి. మీకు ఒక విషయం నేను చెప్పాలి. మొన్న ఒక ఆయన మన మధ్యనే తిరుగుతుంటాడు, ఆయన మనలాగే ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన ఈ మందిరంలో అడుగుపెట్టాడు. అడుగుపెట్టి రాత్రి రెండు గంటలప్పుడు నాకు ఫోన్ చేశాడు, మీ మందిరంకి వచ్చాను అని. కారణం, ఆయన ఇక్కడ రావటానికి మనం చేస్తున్నటువంటి ఈ సత్కర్మలు, ఈ సత్సంగాలు, ఈ అన్నదానాలు ఇవన్నీ కూడా కారణం. దీనికి ఎన్నోసార్లు ఎంతో మహాత్ములు చెప్పారు. ఇటువంటి కార్యక్రమాలు ఎంత భక్తి శ్రద్ధతో మీరు పాల్గొన్నందుకు గాను మహాత్ములు చెప్పిన దాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటూ దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయాల్సిందిగా, కొంతైనా విన్నాక ఒకప్పటికప్పుడు అప్పుడప్పుడు ప్రయత్నం. గిరీష్ అలాగైతే మొదటిసారి వచ్చేటప్పుడు ఆయన అందుకోలేకపోయాడు, రెండోసారి వచ్చినప్పుడు అందుకున్నాడు, మూడోసారి పూర్తిగా లీనమయ్యాడు. అలాగే మనం కూడా స్వామి ఎప్పుడు మనం తీసుకుంటారో తెలియదు కాబట్టి మనం స్వామి సన్నిధిలోకి వద్దాం. స్వామి తాలూకా స్వామి మన సంకల్పం ఏ చేస్తే ఆ సంకల్ప ప్రకారం మనం నడుస్తుందాం. మనంతట మనం నడలేం. జై సాయిరాం. ఇటువంటి అవకాశం ఇచ్చిన మీకు స్వామికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై సాయిరాం.